ఈరోజు మనం గోంగూర పచ్చడి చేస్తున్నాం, పండు మిరపకాయలు గోంగూర.
అందరికి హాయ్ చెప్పేసేయండి అత్తయ్య.
అందరికి హాయ్ అండి. ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్న పండు మిరపకాయలతోని అందరు చూడండి.
మీరందరూ మా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీకు పచ్చడి ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అత్తయ్య గోంగూర ఎర్రమిరపండ్ల పచ్చడి నిలువ పచ్చడి చూపిస్తున్నారు కొలతలతో, మరి చూసేద్దాం రండి అత్తయ్య.
అమ్మా ఇది టేబుల్ స్పూను జీలక మెంతులు ఒక టేబుల్ స్పూను
మరి ఏమేం కావాలో చూపియండి. జీలకర్ర మెంతి పొడి మనం ఫస్ట్
రెడీ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను మెంతులు పండుగ వేపాలి. ఇవి ఇది చిన్న ముక్కలు కోసుకోవాలి పండు మిరపకాయలు కేజీ.
ఇప్పుడు మీరు గోంగూర మనం నిన్న కడుక్కొని ఆరబెట్టుకున్నాం కదా, గోంగూర చూ
అది హాఫ్ కేజీ జోకిచ్చి జోకి కడిగి ఆరబెట్టాను నిన్న. నిన్న నుంచి ఆరింది. కొంచెం తడి లేకుండా ఉండాలి అసలు.
అప్పుడే మనకి మంచిగా ఉంటుంది.
నిలవ ఉంటుంది, నిల్వ ఉంటుంది, మంచిగా టేస్ట్ ఉంటుంది, నిలవ ఉంటుంది. ఆరిపోయింది మొత్తం, ఇంత తడి లేకుండా.
ఇప్పుడు ఇది ఎన్ని కట్టలు తీసుకున్నాం అత్తయ్య నేను? ఇది
ఈ పదిహేను కట్టలమ్మా, హాఫ్ కేజీ అయింది జోకిస్తే, పెద్దవి కట్టలు హాఫ్ కేజీ అయింది.
పెద్దవి కట్టలు హాఫ్ కేజీ అయింది. హాఫ్ కేజీకి ఎన్ని ఎర్ర ఎర్ర మిరప పండ్లు అత్తయ్య?
ముప్పై కేజీ పోయాలి, ముప్పై కేజీ
ముప్పావు కేజీయా? సరే, ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేయనా?
కట్ చేసి మిక్సీ పెట్టుకోవాలి.
ముక్కలు కోసేసుకున్నాము. ఉప్పు ఎంత అత్తయ్య?
పావు K G one and half glass వేసిన అన్నమాట.
ఇప్పుడు ఇది మిక్సీ పెట్టుకోవాలా?
మిక్సీ పెట్టాలి.
గోంగూర వేపుకోవాలా అత్తయ్య?
నూ ఇప్పుడు నూనె వేయకుండా, నూనె వేస్తే మెత్తగా అయిపోద్ది. ఆకులు ఆకులు పచ్చడి ఉండాలంటే నూనె వేయకుండా వేపాలన్నమాట. మంచి తడంత ఇదే కనుక పచ్చిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇదంతా పొడి పొడి వేయదానికి వేపాలి.
అంటే ఇది ఇప్పుడు మామూలుగా ఎంతసేపు వేపాలనుకు అంటారు?
దగ్గరికి అయ్యో నేను చూపిస్తాను నీకు, సరేనా?
ఒక ఐదు నిమిషాలు పడుతుందా?
ఐదు నిమిషాలు పడుతుంది. అట్లా కింది పైకి అనుకుంటూ మంచిగా వేపుకోవాలి. తడి ఇవి
మిరప్పళ్ళు ఉప్పు కలిపి మనం మిక్సీలో వేసేసుకుందాము. అలాగే ఈ గోంగూర చూడండి, ఇట్లా డ్రైగా అయిపోవాలన్నమాట. లైట్గా డ్రై అయ్యే వరకు కూడా మనం వేయించుకోవాలంట. ఇది వేగేటప్పుడు మనం
కొంచెం ఉప్పు వేస్తే దానికి మంచిగా పడుతుంది అనమాట. ఉప్పు కూడా హాఫ్
ఎంత వేసారు ఇప్పుడు అది?
హాఫ్ గ్లాస్ ఒకటి అందులో వేసిన, హాఫ్ ఏమో ఇందులో, దీంతో హాఫ్ గ్లాస్ ఇందులో వేసిన.
చూడండి ఇట్లా డ్రైగా అయిపోయింది. ఉప్పు వేసి నేను సిమ్లో పెట్టుకున్నాను. నాకైతే ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది, ఫైవ్ టు ఎయిట్ మినిట్స్.
ఇది కొంచెం చల్లారినాక ఒక్క తిప్పు పలుసు ఇయ్యాలంతే.
పలుసు గోంగూర
గోంగూర ఇచ్చి అది ఇది కలిపి
ఇది పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఎర్రమిరపల్లది ఉప్పు.
పేస్ట్ అయిపోయింది. అందులో జీలకర్ర మెంతి పొడి వేద్దాం.
సరే,
ఇది కొంచెం
మిక్సీలో వేసేసారా?
మిక్సీలో కొంచెం పలసిస్తే ఆకులు ఆకులు లేకుండా, మరీ ఆకులు ఆకులు ఉంటుందని.
అది జీలకర్ర మెంతి పొడి వేద్దాం అందులో.
ఇప్పుడు దీంట్లో ఇంకేం కలుపుకోవాలి అత్తయ్య?
జీలకర్ర మెంతి పౌడరు, అట్లనే ఇది పసుపు ఒక స్పూను
ఇందాక వేయించుకున్న జీలకర్ర మెంతి పౌడర్ అది.
పౌడరు, పసుపు ఒక టీ స్పూను. పులిహోర గోంగూర కూడా ఇంకా బాగుంటుందమ్మా.
అది కూడా చేయండి అత్తయ్య, ఒకరోజు చేద్దాం మనం, అందరికీ ఇష్టం అది.
అది చేద్దాం, అది కూడా బాగుంటుంది. అది చాలా టేస్ట్ ఉంటుంది తెలుసా, పులిహోర తిన్నట్టే ఉంటుంది తింటుంటే. కాకపోతే అది పండు మిరపకాయలతో చేయడానికి ఉండదు అది. వేసేనంత అది ఎండు మిరపకాయలతో చేయాలి.
ఇంకా అందుకే దీన్ని నిలువ పచ్చడి అన్నారేమో, వాటర్ తగలకుండా.
ఇది నిలవ పచ్చడి అది కూడా ఉంటుంది, కాకపోతే దీని టేస్ట్ దీనికే, దాని టేస్ట్ దానికి అనమాట.
వన్ ఇయర్ ఇప్పుడు ఇది వన్ ఇయర్ వరకు ఉంటుందా?
వన్ ఇయర్ ఉంటుంది ఇది.
కలిసిపోయింది అత్తయ్య,
మంచిగా కలిసింది.
మంచిగా కనిపిస్తుంది. దీంట్లో వెల్లుల్లి వేస్తా అన్నారు కదా అత్తయ్య?
వెల్లుల్లిపాయలు వేద్దాం. ఏనా
వేయండి.
ఇట్లా బాగుంటుందమ్మా వెల్లుల్లిపాయలు ఇట్లా నవ్వులుతుంటే ఊరుతాయి కదా, బాగుంటుంది. ఇంకా పోపులు వేసే కన్నా పోపులు కొంచెం ఒక రెండు పాయలు వేస్తే చాలు స్మెల్ కోసం.
చిన్న దాంట్లో తీసేసుకుందామా అప్పటి.
తీసి ఇందులో పోపు వేసుకుందాం. అప్పటికప్పుడు ఇట్లా పోపు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. అదే మనం అంత పోపు వేస్తే ఆయిల్ స్మెల్ వస్తుంటుంది కొంచెం నాలుగు రోజులు. ఇప్పుడు ఆయిల్ మంచిగా రావట్లేవు కదా.
సరే, పోపు వేసుకుందాం.
ఒక మూడు ఎండుమిర్చి, కొన్ని ఎల్లుల్లిపాయలు,
ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను ఆవాలు,
జీలకర్ర, ఆవాలు. దీనిడైతే ఆ నూనె కొంచెం కదా పచ్చడి పోపు వేసేటప్పుడు దీనిడి పడుతుంది, సరేనా?
ఒక కప్పు ఆయిల్.
ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. ఎల్లుల్లిపాయలు పండుగ అయితే మంచి స్మెల్ వస్తుంది పోపు. అట్లా ఇంగు వేద్దాం కొంచెం, సరేనా?
ఎంత
Half tea spoon, half.
Smell మంచిగా వస్తుంది.
ఈ ఎల్లుల్లిపాయలు ఇంగుది స్మెల్ దీంట్లో. భలే అయింది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
ఎల్లుల్లిపాయలు, ఇంగువ, ఎల్లుల్లిపాయలు ఎంత బాగున్నాయో ఇట్లా పాయలు పాయలు. అవి ఊరేసరికి ఉప్పు ఉప్పు ఉంటాయి మంచిగా.
వెల్లుల్లిపాయల
రెడీ పచ్చడి, గోంగూర చట్నీ.
టేస్ట్ చూద్దాం అత్తయ్య.
టేస్ట్ చూద్దాం.
అత్తయ్య కలిపేయండి ఇంకా.
పండు మిరపకాయలు గోంగూర పచ్చడి,
నిలువ పచ్చడి కదా,
నిల్వ పచ్చడి
నాకు ఒక ముద్ద పెట్టేసేయండి.
బాగుందా? టేస్టీ టేస్ట్
పుల్ల పుల్లగా కారం కారంగా
లేతగా ఉంది కదా గోంగూర, పుల్ల మంచిగా ఉంటుంది.
సూపర్ ఉంది.
ఇంకొక
టేస్ట్ చూసి చెప్పండి ఎట్లా ఉందో.
బాగుంది.
సూపర్ వచ్చింది కదా పచ్చడి.
అవును.
ఈ పచ్చడి వేరే దాంట్లో పెట్టేసుకోండి.
గాజు సీసాలో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఎప్పుడైనా మనకు కావాలన్నప్పుడు కొంచెం తీసి పోపేసుకోవచ్చు.
అత్తయ్య అందరినీ లైక్ చేయమని అడగండి.
హాయ్ అండి, అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అత్తయ్య చేసిన పచ్చడి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching our video. Thank you all.